హాయ్ అండి, హలో నమస్తే అందరికీ, welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదండి, మేమైతే ఇంకా రీసెంట్గా పిల్లలకు హాలిడే ఇచ్చారని బయటికి వెళ్ళామని, అది కూడా టెంపుల్కి అండి. అది ఏ టెంపులో చెప్తాను పదండి. మేమైతే ఇంకా కార్లో ఇంకా స్టార్ట్ అయిపోయి సాంగ్స్ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ బయలుదేరామన్నమాట. మధ్య మధ్యలో ఇంకా ప్రకృతిని కూడా ఆస్వాదిస్తూ చూస్తూ స్లోగా అయితే ఇంకా బయలుదేరాము. చూస్తున్నారు కదా, ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా దారిలోనే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. మేము ఇంకా అప్పటికప్పుడు బయలుదేరాం కాబట్టి ఇంకా సర్లే నల్లజర్ల వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసాము. మేమైతే ఇంకా బయట తినడం చాలా తక్కువ అండి, ఎప్పుడు ఇంకా బయట అయితే ప్రిఫర్ చేయమన్నమాట, ఇంక ఇంట్లోనే చేసుకుంటాను. దోశ చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఆ రోజు అయితే ఇంకా అనుకోకుండా బయలుదేరినందుకు ఇంకా మా హస్బెండ్ అయితే ఓకే బయట తిందామని చెప్పేసి ఇంకా బయట అయితే ఇంకా ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో చూస్తున్నారు కదా, ఇంక ఇదైతే జంగారెడ్డిగూడెం దగ్గర అండి, గురువాయిగూడెం అంటారు. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో వెళ్తూ వెళ్తూ నేనైతే వీడియో తీసాను, అది కూడా జంగారెడ్డిగూడెం అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇంకా జంగారెడ్డిగూడెంకి గురువాయిగూడెంకి ఒక మధ్యలో మనకి ఒక టెన్ మినిట్స్ జర్నీ ఉంటుందన్నమాట, అంతే, చాలా దగ్గర. సో మోస్ట్ ఫేమస్ అండి ఈ టెంపుల్ అయితే మాత్రం. మరి మీరు ఇప్పటివరకు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ జంగారెడ్డిగూడెం సైడ్ అయితే చాలా ఫేమస్ అండ్ మంచి టెంపుల్ అండి ఇది, శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది ఎందుకు అన్న అంటే ఆయన ఒక మద్ది చెట్టులో వెలిసారంటండి, స్వయంభుగా వెలిసారనమాట. ఇక్కడ మధ్య త్వరలో నుంచి వెలిసారంట. సో అప్పటి నుంచి ఆ మధ్య ఆంజనేయ స్వామి ఇంకా ఆ మద్ది చెట్టులో వెలిసారు కాబట్టి మద్ది ఆంజనేయ స్వామి వారు అంటారనమాట. ఈ టెంపుల్ వచ్చి చాలా ఫేమస్. ఈ మధ్యకాలంలో డెవలప్ అయిన టెంపుల్స్లో ఇది ఒక టెంపుల్ అని చెప్తాను. చూసారు కదా, చాలా ప్రశాంతంగా చాలా నీట్గా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. పిల్లలు ఆడుకోవడానికి ఏంటి, మనం కూర్చోవడానికి ప్రశాంతంగా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇంకా ఆ రోజు అయితే వెళ్ళి మేము వెళ్ళేటప్పటికైతే కొంచెం లేట్ అయిందండి. ఇంకా లేట్గా వెళ్ళడం టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. ఆ నెక్స్ట్ అయితే ఇంకా ఓపెన్ చేశారనమాట. తర్వాత మేమైతే దర్శనం చేసుకున్నాం. ఇంకా మేము రావడం గురించి మా అమ్మగారు కూడా వచ్చారండి మా ఊరు నుంచి అనమాట. ఇంకా అక్కడైతే కలుసుకున్నాము. అక్కడైతే పిల్లలతో కొంతసేపు ఆడుకున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మని చూసి చాలా సర్ప్రైజ్ అయ్యారనమాట. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ అయిపోయిందండి. ఇంకా మాకు కొంచెం దగ్గరే అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గర కాబట్టి వాళ్ళు త్వరగానే వచ్చారు. మాకు కొంచెం గుడి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం లేట్ అయింది. చూస్తున్నారు కదా, స్వామివారి దర్శనం అయిన వెంటనే ఇంకా మేమైతే అన్నప్రసాద అన్న సమారాధనకైతే అన్నం తినడానికైతే వచ్చేసామండి, భోజనాలు చేయడానికి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా అన్న సంతర్పణ కూడా చాలా నీట్గా చాలా బాగా పెడతారండి. సో మేము వెళ్ళేటప్పటికైతే చాలా మట్టుకు అయిపోయినాయి అనమాట. ఇంకా అయిపో వస్తున్నాయి, లేట్ అయిందని చెప్పాను కదా. ఇంకా సో లాస్ట్లో ఇంకా పప్పు అన్నం ఉందండి, ఇంకా అది వేసుకుని సాంబార్ వేసుకుని అయితే కానిచ్చేసాము. ఆ దేవుని యొక్క ప్రసాదం ఏది దొరికినా మనకి తృప్తేనండి.
ఇంకా భోజనం చేసేసిన తర్వాత మాకు తోచిన విరాళం స్వామివారికి అయితే సమర్పించుకునే లిస్ట్ అయితే తీసుకుని అదే స్లిప్ అయితే తీసుకుని అయితే వచ్చేసామండి. ఇంకా సో అక్కడి నుంచి మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. సో చూసారు కదా, వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇంక చూసానండి రాశివనము అంట. ఇంక ఇందులో అయితే ఏ రాశికి తగ్గట్టు ఆ రాశి చెట్లు అయితే ఉన్నాయండి. సో అందులో అయితే నా రాశి మిథున రాశి. సో ఏడు ప్రదక్షిణలు అయితే చేయాలని ఉందన్నమాట. నేనైతే ఆ మంత్రం చదువుకుంటూ ఏడు సార్లు ఏడు ప్రదక్షిణలు అయితే చేసేసాను. చేసేసాక ఇంకా ఈ పక్కనే ఉన్న టెంపుల్ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. చాలా అండి చాలా బాగుంటుంది టెంపుల్. ఇప్పటివరకు మీలో ఎవరు వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా గురువాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అని చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళండి, ఆయన దర్శనం చేసుకోండి. చాలా మహిమగల తండ్రి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ప్రసాదాలు తీసుకుని మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. మా వాళ్ళు అయితే ఒకటే హడావిడి అనమాట, ఈ షాప్స్ని చూసి ఏమైనా కొనండి కొనండి అని చెప్పేసి నో నో అనుకుంటూ మా హస్బెండ్ అయితే ఇంకా ముందుకైతే తీసుకొచ్చేసారు. సో చూసారు కదా, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ప్రసాదం కూడా చూపిస్తాను చూడండి. శ్రీ ఆ మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గర తెచ్చిన ప్రసాదం లడ్డు ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. పులిహార ఇంకా చెప్పక్కర్లేదు, టెంపుల్లో పులిహార ఇంక లడ్డు ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి, ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye. Subscribe my.